మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో కురిసిన అకాల వర్షాలకు జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర బృందం పరిశీలన చేపట్టింది. ఈ మేరకు ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో పర్యటించింది. జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు పంట పొలాలు నీట మునిగాయని, పొలాల్లో ఇసుక మేటలు వేయడంతో పాటు పంట చేతికి రాకుండా పోయిందని కన్నీరు మున్నీరవుతున్నారు. ఎకరాకు ఒక్కో రైతు ఎంత పెట్టుబడి పెట్టారో, ఏ మేరకు పంట నష్టం జరిగింది, పొలంలో ఇసుక బురద ఏ మేరకు ఉంది అనే విషయాలను కేంద్ర అధికారుల బృందం ఆరా తీస్తున్నారు. ఎంతవరకు మోటార్లు, విద్యుత్ పరికరాలకు నష్టం వాటిల్లింది, పశు సంపద ఏ మేరకు నష్టపోయింది అనే దానిపై కేంద్ర బృందం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ నేతృత్వంలో బాధితులను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర బృందంలో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ సలహాదారు, కేంద్ర హోంశాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలో 6 సభ్యులున్నారు. కేపీ సింగ్తో పాటుగా పలు శాఖలకు చెందిన అధికారులు ఈ బృందంలో ఉన్నారు. తెలంగాణలో కురిసిన అకాల వర్షాలకు జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర బృందం పరిశీలన చేపట్టింది. ఈ మేరకు ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో పర్యటించింది. ఈ పర్యటనకు సంబంధించి తాజా వివరాలను మా రిపోర్టర్ భాస్కర్ అందిస్తారు. భాస్కర్,
ఎస్ఎంఎన్ఆర్ ఇప్పటికే ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల ఖమ్మం జిల్లాలో మొత్తానికి అయితే చాలా వరకు పంటలతో పాటుగా ప్రజలు కూడా చాలా వరకు సర్వం కోల్పోయిన నేపథ్యం అవుతుంది. మొత్తానికైతే మాత్రం కేంద్ర బృందం ఇటీవల కేంద్ర మంత్రులు కూడా వ్యవసాయ శాఖ మంత్రి చౌరా సింగ్ చౌహాన్ తో పాటు బండి సంజయ్ కూడా ఖమ్మం జిల్లా పర్యటన చేశారు. మొత్తానికి అయితే మాత్రం వాళ్ళు అక్కడ స్పష్టంగా చూసిన తర్వాత కేంద్ర బృందాన్ని కూడా పంపించడం జరిగింది. ఈ రోజున మధ్యాహ్నం నుంచి కూడా కేంద్ర బృందం కూడా ముంపు ప్రాంతాల్లో మొత్తం పర్యటన చేశారు. ముందుగా ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలంతో పాటుగా మరోవైపు తిర్లపాలెం మండలంలో కూడా చాలా వరకు నష్టపోయిన పంట పొలాలతో పాటుగా ఏ ఎక్కడెక్కడైతే ఇల్లు ఉన్నాయో ముఖ్యంగా తిర్లపాలెం మండలంలో ఉన్నటువంటి రాకాసి తండా మొత్తం కూడా కొట్టపోయిన నేపథ్యం గ్రామం గ్రామం మొత్తం కూడా ఒక్కసారిగా వరద ఉధృతికి సర్వం కోల్పోయిన నేపథ్యం ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్న గ్రామస్తులు కూడా పునర్వాస కేంద్రానికి వెళ్ళి తలాసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. మొత్తానికి ఊరంతా ఖాళీ చేసిన నేపథ్యం ఉంది. మొత్తానికైతే ఆ ఘటన తెలుసుకున్నటువంటి బృందం కూడా ఒక్కసారిగా అంటే దుఃఖానికి గురి చేసిన నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. జిల్లా కలెక్టర్ కూడా ముజమ్మిల్ ఖాన్ కూడా మొత్తానికి అయితే బృందానికి వివరణ చేసుకుంటూ మొత్తానికి అయితే ఎక్కడెక్కడ ఏ ఫ్లడ్ ఎఫెక్ట్ జరిగింది, ఏ ప్రాంతం ఎంత పంట నష్టపోయింది అనే దానిపై కూడా రైతులతో ఇంటరాక్షన్ కూడా చెప్పడం కూడా జరిగింది. మరోవైపు చూస్తుంటే మాత్రం అంటే ముఖ్యంగా ఈ రోజు మాత్రం కేవలం 2 మండలాల్లోనే ఖమ్మం జిల్లాలో పంట నష్ట బృందం మొత్తం కూడా పర్యటన చేసింది. మరోవైపున రేపు కూడా ఖమ్మం జిల్లాలో పర్యటన చేయనుంది. రేపు మాత్రం ఖమ్మం టౌన్ లోని ముంపు ప్రాంతాలైనటువంటి బొక్కలగడ్డ కాలనీ కావచ్చు, మరోవైపున మోదీ నగర్, మరోవైపు వెంకటేశ్వర కాలనీ, మరోవైపు పద్మావతి నగర్ తో పాటు మరో జలగం నగరు, కర్ణగిరి తో పాటుగా ఫోర్త్ క్లాస్ కాంప్లెక్స్, ఇవన్నీ దానాగూడెంతో పాటు రామన్నపేట ఈ ప్రాంతాలన్నీ కూడా రేపు ఈ యొక్క బృందం మొత్తం కూడా కేంద్ర బృందం మొత్తం కూడా ఆ ప్రాంతాల పర్యటన చేసి వాళ్ళ బాధితుల యొక్క సమస్యలతో పాటు ఏ మేరకు నష్టపోయింది, ఏమి నష్టపోయింది అని దానిపై కూడా క్లియర్ గా ఒక రిపోర్టు వాళ్ళు పొందపరుచున్నారు. మరోవైపు మాత్రం పంటతో పాటుగా పశు సంపదకు నష్టపోయినటువంటి బాధితులందరూ కూడా కేంద్ర తరపు నుంచి సహాయం అందే విధంగా సహాయ సహకారం ఉంటుందని చెప్పడం కూడా జరిగింది.
Okay,
MNR.
thank you Bhaskar.